హాయ్ అండి, ఎవరైతే నా ముందు వీడియోలు నేను చేసిన ఆక్యుపంచర్ మీద ఇప్పటికి ఒక 5 వీడియోస్ చేశాను, 5 వీడియోలు చేశాను. ఇది 6వ వీడియో అనమాట. ఎవరైతే ఆ ముందు వీడియోలు ఎవరైతే చూస్తుండకపోవచ్చు, చూడలేదో ఈ వీడియోస్ చూడండి. అవి చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను ఆక్యుపంచర్ అనేది ఇప్పుడు నా పరంగా నేను చెప్తున్నా, ఇది నా క్లినిక్ పరంగా ఆక్యుపంచర్ వైద్యంలో కూడా ఇది ఒక పార్ట్ ఉంది. నేను ముందు వీడియోలో చెప్పలేదు, ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నా. ఈ ఆక్యుపంచర్ వైద్యం అనేది ఎట్లా అంటే ఇప్పుడు మనకి బాడీ పెయిన్స్కి, ఇమ్యూనిటీ పరంగా, హార్మోనల్ ప్రాబ్లమ్స్ పరంగా అన్ని రకంగా నేను చెప్పా కదా. అంతేకాకుండా ఇది నేను ముందు వీడియోలో నా పార్ట్ 2లో చెప్పాను అనమాట. ఇందులో నేను మెయిన్గా ఒకటి మిస్ అయ్యాను, అది చెప్పడం మర్చిపోయాను అనమాట. అది ఈ వీడియోలో చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో ఏంటంటే ఆక్యుపంచర్ అనేది మనకి చైనాలో ఇప్పుడు ఈ వైద్యాన్ని పెయిన్స్కి, ఇమ్యూనిటీ పరంగా కానీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్ పరంగా కానీ ఈ వైద్యం చేస్తున్నారు కదా. అంతేకాకుండా ఇదే వైద్యంతో వాళ్ళు బ్యూటీషియను ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇందులో ఫేస్లో కొన్ని కొన్ని బ్యూటీషియన్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, అంటే ఇట్లా అన్నమాట. మీకు నాకు తెలిసిన సార్కి నేను మామూలుగా ఆయనకి ఫేషియల్ పారాలసిస్ వస్తే పాయింట్స్ పెట్టాను అనమాట. ఈయన మాకు బాగా క్లోజు, ఈసారి మాకు బాగా క్లోజ్ అనమాట. ఈయన మా ఫాదర్కి ఫ్రెండ్ అనమాట, ప్రిన్సిపాల్ ఈయన. ఈయనకు చూసాను చూసారా, ఫేస్కి ఎట్లాగైతే పాయింట్స్ పెట్టారు చూసారా, అలాగే ఏంటంటే ఆ పాయింట్స్ ఏంటంటే మన ఫేషియల్ పారాలసిస్కి ఉన్నాయి కొన్ని. అంతేకాకుండా ఫేస్ గ్లోనెస్ అంటే బ్యూటీషియన్కి ఇలా ఏంటంటే బ్యూటీషియన్ కూడా ఉన్నాయన్నమాట. మా క్లినిక్కి వచ్చిన ఒక పర్సన్, ఒక మేడం గారు అడిగారు, ఆమెకి ఏంటంటే ఫేషియల్కి కొన్ని మచ్చలు ఉన్నాయన్నమాట. ఈ బ్యూటీషియన్కి మీరు ఏమైనా చేయగలుగుతారా, కొంచెం ఈ మచ్చలు పోగొట్టగలుగుతారా అని చెప్పేసి అడిగారు. నేను ఆమెకు క్లియర్గా చెప్పాను, ఏంటంటే మన ఆక్యుపంచర్ దాంట్లో బ్యూటీషియన్ సంబంధించిన పాయింట్స్ ఉన్నాయి కొన్ని, కానీ ఈ మచ్చలు పోతాయా అనేది నాకు తెలియదు. కానీ ఫేస్ గ్లోనెస్ అయితే నేను అదైతే తెలుసుకున్నా, కానీ ఈ మచ్చలు పోతాయా అనేది నాకు అంత నేను అబ్జర్వ్ చేయలేదని చెప్పేసి ఆమె మేడం గారికి క్లియర్గా చెప్పాను. చెప్తే ఆమె కూడా ఏంటంటే ఫస్ట్ చూద్దామని చెప్పేసి అనుకున్నారు, కానీ మచ్చలు చూడలేదని చెప్పే కదా అది తగ్గడం అనేది, దానికి మళ్ళీ వాళ్ళు ఏంటంటే కొంచెం వెనకడుగేశారనమాట, చేయించుకోలేదు. కానీ ఆమె ఒకవేళ చేయించుకోవాలనుకుంటే దాని మీద నేను తెలుసుకునేవాడిని ఆ యొక్క ట్రీట్మెంట్ పరంగా. ఓకే, ఇదనమాట. ఇట్లా ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే నేను ఇంకో వైద్యం కూడా చేస్తాను, కప్పింగ్ ట్రీట్మెంట్ అనేది. అది నేను నా నెక్స్ట్ వీడియోలో మీకు దాని గురించి కూడా వివరంగా చెప్తాను, మీరు చూడండి.